గైస్, ఇగో రోడ్ల మీదనే రొమాన్స్ చేస్తారు. ఇది మన కలియుగమా ఏమో యుగం అంటారు, ఇట్లా జరుగుతుంది రాజ్యం. ఆ చిన్న పిల్ల అంకుల్ గాడాడు వానితోనే పైసల కోసం ఇంకో ఇట్లా చిల్లర పని చేస్తుంది. దానికేమో అసలు అది ఏం చేస్తుందో అర్థమైతలేదు. ఆడు జిప్పి చిప్పేసిండు, అది ఏదేదో వచ్చి అంత దరిద్రం. అసలుకి ఎలా వెళ్ళిపోతుందో ఈ అసలు ఈ లోకం ఎడికి వెళ్ళిపోతుందో అర్థమవుతలేదు. రోడ్ల మీదనే ఏంటంటే గైస్, ఇది ట్యాంక్ బండ్ అన్నమాట హైదరాబాద్లో రోడ్. ఇక్కడ జనాలు చూస్తుర్రు, అంతటా చూస్తుర్రు. ఎంత దరిద్రం మరి మరి బాబా బాబా. మీకు జూమ్ చేస్తున్నా చూడండి ఒకసారి. ఛీ, నిజమా నిజమండి. ఆడ అంకుల్ లాగా ఉన్నాడు, ఆ అమ్మాయి చిన్నగా ఉంది. ఆడు పిసుకుతుండు, పిసుకుడే పిసుకుడు, పిసుకుడే పిసుకుడు. ఏం పిసుకుతున్నావు అయ్యా, పిసుకుదాని పిసుకు చూడు. నీ అమ్మ లవ్ ఉండాలి కానీ ఇంత అవలప్పుకు లవ్ ఉంటా అదరపై నా మడ్డ మీద పెడతా నీ లవ్ నువ్వు అవలక్కుతుంది. గిట్ల లవ్ ఉంటా అది. రోడ్ల మీద రొమాన్స్ చేసుకుంటారా? మీకు రూములు ఓయో రూములు మంచిగానే ఉంది, అక్కడ పోయి అక్కడ పోయి చేసుకోరాదు. ఓయో రూములు ఉన్నాయి, అందరినీ డిస్టర్బ్ చేస్తారు రోడ్ల మీద. ఏమ్మా ఇది ట్యాంక్ బండ్ లేకపోతే టూరిజం ప్లేసా లేకపోతే అడ్డానా ఇది, లేకపోతే ఈ వేశ్యల అడ్డానా? నాకు అర్థమవుతలేదు. మరి ఇంత దారుణమా అండి? ఛీ, మరి ఇంత దారుణమా? సిగ్గుండాలి కొద్దిగా. ఓ పోరు ప్రేమ జంట ఇదా? ప్రేమ జంట మీది. ముద్దులు, అది ముద్దులు పెట్టుకునే కానీ సరిపోతలేదు. అది కింద జిప్పులో జిప్పు తీసి లోపల నోరు పెడుతుంది అది. ఇంత గలీజా మరి అమ్మాయిలా లేకపోతే వీళ్ళు దరిద్రులు? చీ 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 చీ, ఎంత దరిద్రమా మరి. మరి ఘోరం గాయస్, ఘోరం అంటే ఘోరం.